ఇదే టైంలో యాభై లక్షలు ఎంట్రీ టికెట్ అని చెప్పారు. నా మైండ్ పోయింది.
ఇంకా వాళ్ళ ఇష్టం.
<chuckles>
ఇష్టం. చిన్న పిల్లలకి యాభై వేలు యాభై వేలు టికెట్ తీసుకొని యాభై లక్షల టికెట్ పెట్టుకొని అక్కడ ఉన్న మొక్కలన్నీ చూసావు కదా, పొట్టి పొట్టి అమ్మాయిలు, పొట్టేసుకున్న అంకుళ్ళు అందరూని.
యాభై యాభై లక్ష యాభై లక్షలు. ఆ! అవునా?
ఏది పది మంది వీళ్ళు మంచి అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు బయటకు వచ్చారు, అందరినీ చూపించారు కదా మామూలుగా.
అవును. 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 అవును.
నీకేమన్నా వాళ్ళని చూస్తుంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఉన్నారా? చెప్పులే సరిగ్గా లేవు కదా ఎవరికైనా.
అదే అనుకున్నా మరి.
వాళ్ళు యాభై లక్షలు ఇచ్చి పెట్టుబడి పెట్టే మొక్కల్లా ఉన్నాయా అసలు?
ఆ!
మామూలుగా మా మొక్కలు కూడా, నేను కూడా చెప్తున్నా, నేను ఎందుకు యాభై లక్షలు ఇచ్చి నేను ఆ పార్టీకి వెళ్ళాల్సిన అవసరం నాకేంటి?
<laughs> లే. ఆ!
నా అకౌంట్స్, మా అమ్మాయి అకౌంట్స్, మా ఆయన అకౌంట్స్, మా అమ్మగారిది, మా తమ్ముడిది, నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అకౌంట్స్ మొత్తం ఇట్లా ఇట్లా దులిపారు మావి.
హ్మ్. హ్మ్. బ
అస్సలు ఇంత కూడా పాపం పోలీసులు కూడా బాధపడ్డారు.
హ్మ్.
మీడియాకి ఎందుకు మేడం వీడియో పెట్టారు, మీడియా వాళ్ళ వల్ల మేము మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది, మీడియా మీడియా వాళ్ళు పెట్టడం కూడా, వాళ్ళకి కేసు పెట్టినప్పుడు కూడా మీడియా అదే పెట్టారు
యాక్చువల్లీ మీరు నిజం చెప్పాలంటే, అంటే ఇప్పుడు మీరు పాయింట్ చేశారు. ఆ వీడియో ఏదైతే ఆ కిచెన్ వీడియో గాని, ఆహ్, ఆహ్, అదే ఆ ఫార్మ్ హౌస్ దగ్గర మీరు నిల్చొని గార్డెన్‌లో పెట్టిన ఫోటోలు, ఆ రెండు ఫోటోలు పెట్టకపోతే ఇంత అయ్యేదే కాదు.
అని మీరు అనుకుంటున్నారు కదా.
హ్మ్.
అసలు నేను ఎప్పుడు పెట్టాను అనుకుంటున్నావు
అ అది జరిగిన ఈవెనింగ్‌కే నెక్స్ట్ డేకే పెట్టారది.
కదా?
అవును.
ఈ లోపల నా పేరు, నా ఫోటోలు అన్నీ వచ్చేసినాయి కదా. నా మామూలుగా సినిమాలు యాక్ట్ చేసిన ఫోటోలు పెట్టేసి హేముంది హేముందని వేసేసారు కదా సాయంత్రం వరకుని.
అస్ అస్స
అందరూ అలాగే అనుకుంటున్నారు. కాదు, నేను మీ వీడియో పెట్టలేదు.
అవి ఆ!
నేను మధ్యాహ్నం ఒంటి గంటకు రెండు గంటలకు పెట్టాను నేను వీడియో.
అవును. మధ్యాహ్నం అది జరిగిన తర్వాత మధ్యాహ్నం ఆ సాయం అప్పుడు పెట్టారు.
ఆ!
హ్మ్.
అప్పటికి పెట్టాను నేను వీడియో.
అని ఆహ్, పెట్టకుండా వదిలేసి
అప్పుడు నేను నేను పెట్టకపోయినా వాళ్ళు వేసేసారు కదా న్యూస్.
హ్మ్. హ్మ్.
నా ఫోటోలు పోలీసులు ఫోటోలు రిలీజ్ చేశారన్నాడు, ఇంకెవడో రిలీజ్ చేశారు. అసలు ఒక ఎంక్వైరీ జరుగుతుంటే అక్కడ పోలీసులు ఏ పోలీసోడు నా ఫోటో వేస్తాడు? అదే కదా నేను అన్నా, జాఫర్ దాంట్లో కూడా అడిగాను కదా, ఏ పోలీసు నా పేరు అనౌన్స్ చేశారు, ఎవరు ఏ పొడ్యూ ఏ పోలీసు నా ఫోటో ఇచ్చారు చెప్పండి అని అడిగాను కదా నేను.
అవును. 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 హ్మ్.
ఎవడు మాట్లాడలేదే.
హ్మ్.
నేను అరిచాను కదా, నేను మాట్లాడాను, జాఫర్ ఇంటర్వ్యూలో మాట్లాడాను, నా ఇంటర్వ్యూలో మాట్లాడాను.
అవునవును. అవునవును.
ఏ పోలీస్ ఆఫీసర్ ఇచ్చాడు?
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ రూమ్లో ఒక క్రైమ్ జరిగింది.
హ్మ్.
ఈ క్రైమ్ జరిగినప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు ఫొటోస్ అసలు బయటికి ఎందుకు ఇస్తారు పోలీసులు?
హ్మ్. అవును. అవును.
వాళ్ళు పోలీసుని వాడేశారు, నన్ను వాడేశారు, అందరినీ వాడేశారు.
సెపరేట్ ప్రెస్ మీట్ పెడతారు కదా! సెపరేట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు కదా! ఇలా ఇలా పలానా యాక్టర్‌లున్నారని చెప్పాలిగా.
చెప్పలేదు కదా. ప్రెస్ మీట్లో కూడా మనోళ్ళే అడిగారు కదా, ఏదో సెలబ్రిటీ ఉందా సెలబ్రిటీ ఉందా అంటే ఇట్లా ఇట్లా చూసి ఎవరో ఒకరు ఉన్నారు, మూవీ వాళ్ళు ఉన్నారంటే ఎవరో ఒకరు ఉన్నారు అన్నారు.
చెప్పలేదు. అవును.
ఆ ఒక్కళ్ళు ఎవరు?
హ్మ్.
నా పేరు అసలు చెప్పలేదు.
చెప్పలేదు. అవును.
నేను అది కూడా వేసి చూపించాను కదా జాఫర్ దాంట్లో, ఆ ప్రెస్ మీట్ కూడా వేసి చూపించాను నేను.
అవును. అవును. ప్రెస్ మీట్.
ఆ అమ్మాయి నైల్ పాలిష్ చూపించాను, ఆ అమ్మాయి డ్రెస్ చూపించాను.
అవును. హ్మ్.
వీళ్ళు ఒక ఫేక్ న్యూస్ వేసేసారు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని నిజం చేయాలి. ఇంకా నేను ఏం చెప్పని వినలేదు.
హ్మ్.
అదే.
ఏం చెప్పని వినలేదు.
హ్మ్.
అసలు. నిజంగా అరెస్ట్ చేస్తారని తెలుసుంటే నేను ఒక్కదాన్నే ఎందుకెళ్తాను? ఒక పాయింట్ ఆలోచించను. ఒక్కదాన్నే ఎళ్ళాను నేను. నాకు ఫీవర్, వైరల్ ఫీవర్ ఆ రెండు రోజులు ఎళ్ళకపోవటానికి రీజన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నోటీసులకి రిప్లై ఇవ్వలేదని నన్ను అరెస్ట్ చేశారని చెప్పారు పోలీసులు.
హ్మ్.
మళ్ళీ నా దగ్గర నేను వాళ్ళకి నో అన్నీ నా ఫోన్‌లోనే ఇచ్చాను నేను. సార్ నాకిలా ఉంది, ఒంట్లో బాలేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇదిగో నేను సెలైన్ ఎక్కిస్తున్నారు. ఇగో ఈ మెడిసిన్ తీసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! నాకు రెండు డేస్ టైమ్ ఇవ్వండి. నేనొస్తాను అంటే వీళ్ళు పోలీసులు వెళ్ళి ఆహ్, సారీ మన మీడియా వాళ్ళు వెళ్ళి పోలీసులందరినీ ఎన్ని లక్షలు తీసుకొని హేమ గారిని అరెస్ట్ చేయకుండా వదిలేశారని అడిగారంట.
హ్మ్. అబ్బా!
ఎంత ప్రెషర్ చేశారో తెలుసా పోలీసులు? నాకు బెయిల్ ఎలా వచ్చిందో తెలుసా?
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఒక కోర్ట్‌లో ఎప్పుడు గూడా ప్రీవియస్ తీర్పులుంటాయి.
ఆ! అవును.
అవి రిఫరెన్స్‌గా పెట్టి అడుగుతూ ఉంటారు.
అవును. అడుగుతుంటా.
ఈ కేస్‌కి ఇట్లా అప్పుడు ఇలా జరిగింది ఇలా అని ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక అతను ఒక చాలా పెద్ద లాయరు, అడ్వకేట్ అన్ని కేసులు గెలిచాడంట.
హ్మ్. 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 హ్మ్.
ఒక్క కేసు ఓడిపోయారంట.
హ్మ్.
ఆ పాయింట్ నా ముందరే లాయర్ వాదిచ్చి నాకు బెయిల్ తెప్పించారు. సో, చెప్పారు. అది పె పెట్టి జడ్జి గారికి ఆ పేపర్స్ ఆహ్, ఆ పాయింట్‌లన్నీ పెట్టి ఆహ్, ప్రీవియస్ జడ్జ్‌మెంట్‌ది కాపీ ఇచ్చి ఆయన అడిగారనమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఒక కేసు ఓడిపోయారు ఎందుకు అని లాయర్‌ని అడిగారంట.
హ్మ్. హ్మ్.
ఓడిపోయిన తర్వాత ఆహ్, అడ్వకేట్ గారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే నాకు న్యాయానికి నాకు జరిగే యుద్ధంలో అయితే నేనే గెలిచేవాడిని.
హ్మ్.
ఇక్కడ మీడియాకి న్యాయానికి జరిగిన విషయంలో మీడియా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల నేను ఈ కేసు ఓడిపోయాను అన్నారంట.
హ్మ్. ఆ! అలా కూడా ఓడిపోతారా అండి?
మరి ఏం చేస్తారు? ఇప్పుడు మీడియా వాళ్ళు ఏం చేస్తారు? ఈవిడే కండక్ట్ చేసేసింది, ఈ అమ్మాయిని ఈవిడే తీసుకెళ్ళిపోయింది, అదే ఆవిడెవరో మాట్లాడి, ఈళ్ళెవరో మాట్లాడి, మొత్తం ఇదే కదా! అడుక్కు తినే వాళ్ళని కూడా న్యూస్ ఛానెల్‌లో కూర్చోపెట్టుకొని, అడుక్కునే వాళ్ళు రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు పది పది వేలు ఇచ్చి తీసుకొనొచ్చి కూర్చోపెట్టి హేమక్క గురించి మాట్లాడని చెప్పి మాట్లాడిచ్చారంట.
హ్మ్. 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 అబ్బా!
నాకు ఫోను చేస్తే నేను వాయిస్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
హుహు.
బలవంతంగా తీసుకెళ్ళి పది పది వేలు ఇచ్చారక్క, మామూలుగా అయితే మూడు వేలు ఇస్తారక్క, ఈ విషయంలో పది పది వేలు ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడిచ్చారక్క, మాకు తెలీదు ఇలాగని అది ఇదని. పాపం మా అబ్బాయి ఫోను చేశాడు ఎక్కడెక్కడో, నా అసిస్టెంట్‌కి ఫోను చేసి నెంబర్ తీసుకొని వాడు నాకు కాల్ చేశాడు.
అంటే వాళ్ళే కెమెరా ముందు మాట్లాడేసి
అంటే నువ్వు డబ్బులిస్తానంటే పాపం వాళ్ళ వాళ్ళ బ పాపం వాళ్ళ ప్రాణం ఎంత నాన్న, పదివేలు వాళ్ళకి చాలా ఎక్కువ గదా!
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేనేమంటున్నానంటే నువ్వు పాపం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు. నేను ఆ ఛానెల్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
వాళ్ళ స్టేచర్ ఏంటి? ఆ మనుషులేంటి?
హ్మ్. హ్మ్.
సిగ్గుండక్కర్లా వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఇట్లాగా వాళ్ళే డబ్బులిచ్చి తెచ్చుకుని కూర్చోబెట్టి మాట్లాడించడం ఏంటసలు? నా మీద ముప్పై వేలు వాళ్ళు స్పెండ్ చేశారంటే ముగ్గురిని కూర్చోపెట్టి ఆళ్ళెంత రేటింగ్‌లో సంపాదించుంటారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలాంటి వాళ్ళసలు? వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి?
హ్మ్.
వాళ్ళ అమ్మా నాన్న ఏంటి?
హ్మ్.
వాడి పుట్టుకేంటి?
హ్మ్.
సిగ్గుండక్కర్లా టీవీ వాడికి?
హ్మ్.
ఇలా జరిగినాయి.
ఓహ్!
పాపం ఇట్లా కూర్చోబెట్టి అన్నీ వేసేసరికి వాళ్ళకి నేను ఎవరో కూడా తెలియదు. కర్ణాటక పోలీసులకి నేను వచ్చిన ఆవిడ సెలబ్రిటీయా లేకపోతే మామూలు అమ్మాయా అని వాళ్ళకి ఏమి తెలియదు.
అవును. అవును. హ్మ్.
వీళ్ళు న్యూస్ వేయడం వల్ల ఓ ఎవరో సెలబ్రిటీ వచ్చారు, సో సెలబ్రిటీ ఉంది అని పాపం వాళ్ళకి కూడా తెలియదు.
స హ్మ్.
వీళ్ళకి వీళ్ళ జ్ఞానోదయం ఇచ్చారు వాళ్ళకి ఫీడింగ్.
ఆ! అదే.
ఈ అమ్మాయి ఎలాగా అలాగా అంటే ఈ ఇలాగా అమ్మ అలాగా అంటే వాళ్ళకి కూడా డౌట్ వస్తుంది కదా పోలీసులకి.
ఎంత హైలైట్ అవుతుంది కదా! అచ్చ అవును.
ఆల్రెడీ నీకు నువ్వు నేను ఒక పార్టీకి వెళ్ళాం, నువ్వు ఉండిపోయావు, నేను బయటకు వచ్చేసాను ఆ పార్టీ నుంచి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదన్నా ఇష్యూ జరిగింది ఇలాంటిది, మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు పిలిపిస్తారు, పిలిపిస్తారు పిలిపించి మనల్ని ఎంక్వైరీ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎంక్వైరీ చేసి మీ పేరేంటి, మీరేంటి, ఏ ఊరు, ఏంటి, తీసుకున్నారా లేదా అని చెప్పి వాళ్ళకు కూడా టెస్టులు చేపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కామన్, ఇది జరుగుద్ది.
కామన్. అవును.
కానీ అరెస్ట్ చేసే అంత తప్పు కాదు. ఒకవేళ నేను డ్రగ్స్ తీసుకున్నాను నాన్న, ఎందుకు అరెస్ట్ చేస్తారు? డ్రగ్స్ తీసుకుంటే నేను విక్టిమ్ని, నన్ను అరెస్ట్ చేయరు.
హ్మ్. మరి?
అరెస్ట్ చేయక్కర్లేదు, కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో నిరూపణ అయిన తర్వాత మనం ఫైన్ కట్టుకుంటాం. లేదంటే వాళ్ళు డీహాబిలిటేషన్ సెంటర్ అంటారు కదా, అక్కడికి పంపిస్తారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని ఫైన్ కట్టించుకుంటారు, అక్కడికి పంపిస్తారు. అసలు దీనికి సంబంధం లేదు, అసలు అరెస్ట్ చేయకూడదు.
హుహు.
ప్లస్ మీడియా వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ పేర్లు కానీ వాళ్ళని పబ్లిసిటీ చేయకూడదు. వాళ్ళు విక్టిమ్స్ కదా, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, సమాజం మీద ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా సరే అసలు ఆ విక్టిమ్ ఫొటోస్ వేయకూడదు.
ఓకే. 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 కానీ మొత్తం పెద్ద ఇదే అయింది కదా!
అసలు చాలా చేసేసారు కదా, ఎంత నష్టపోయాను నాన్న.
హ్మ్.
ఈషాగాడి ఫ్రెండ్స్ దూరం పెట్టేశారు ఆ పాపని.
అవును.
ఆ ఉద్యోగం టైంలో తను ఇబ్బంది పడిపోయిందా, నేను నా ఫ్రెండ్స్ అందరూ ఇదైపోయారా.
ఫ్యామిలీ.
మా అమ్మ, మాది పల్లెటూరు నాన్న, నేను పరువు కోసం చచ్చిపోతాను.
అవునవును. యాక్చువల్లీ అది ఇప్పుడు ఇప్పుడు అడుగుదాం అనుకున్నాను. అదే మీ అమ్మగారి గురించి కూడా నిన్న మొన్న వీడియో అప్‌లోడ్ చేసిన దాంట్లో ఫుల్ ఎమోషనల్ అయ్యారు.
చాలా అసలు ఆ నేను అమ్మ మీద ఎన్నిసార్లు ఒట్టేసినా కూడా ఎమోషన్లో వచ్చేస్తుంది అసలు కళ్ళంటి నీళ్ళు.
హ్మ్. హ్మ్.
పాపం నేను అది కూడా చెప్పాను, నేను మా మదర్ ఇబ్బంది పడుతున్నారు అప్పుడు కూడా వీడియో పోస్ట్ చేశాను, ఇమ్మీడియట్గా పోస్ట్ చేశాను.
హ్మ్. అవును. అవును. అమ్మ. అవును. అవును.
అమ్మ అమ్మ ఏమైపోయిందంటే బ్లాంక్ అయిపోయింది. బ్లాంక్ అయిపోయి ఎవరో వచ్చేసారు, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు, నన్ను వచ్చేయమంటున్నారు, నేను వెళ్ళట్లేదు, నేను గట్టిగా పట్టేసుకున్నాను గుమ్మాన్ని, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు కాన్షియస్లో కూడా లేదు అమ్మ.
అయ్యో!
నేను హాస్పిటల్ వీడియో పెట్టినప్పుడు అమ్మ ఏదేదో మాట్లాడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో అమ్మ కొలాప్స్.
హ్మ్.
అప్పుడే అప్పటి నుంచి ట్రీట్మెంట్లు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఓకే.
అస్సలు అనుకోలేదు మా అమ్మని ఎంతైనా బతికించుకుందాం అనుకున్నా. మా తమ్ముడు కూడా బాగా చూసుకుంటాడు మదర్ని.
హ్మ్. హ్మ్.
మదర్ని కోల్పోయానా,
హ్మ్.
నా కూతురా, నా ఫ్రెండ్సా, నా అపార్ట్మెంట్లో వాళ్ళు నిజంగా చాలా మంచివాళ్ళు. నా చుట్టూ నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ నేనేంటో తెలుసు.
హ్మ్. ఆ!
ఆ!
నేను పార్టీలు చేసే వాళ్ళకి తెలుసు ఈ పిచ్చిముండ ఏంటనేది.
అవును. వాళ్ళింకా ఉన్నారు గదా!
అందరూ ఉన్నారు.
అదే వాళ్ళింకా ఉన్నారు.
ఆహ్, వ అన్ అందరూ ఉన్నారు.
మిగతా
ఒక్కటి ఏంటంటే నా అదృష్టం, నేను అయ్యో!
హ్మ్.
నాకింత కేసొచ్చింది. నేనెళ్తే వాళ్ళేమనుకుంటారో, వాళ్ళు మొహమాటానికి పిలుస్తున్నాడు.
హ్మ్.
ఇలాగే ఒక పార్టీకెళ్తే చెప్పాను కదా! ఒక ఆవిడ ఇలా అనింది అన్నాను కదా!
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఇలాగే అంటారు అని చెప్పి నేను ఇంట్లో ఉండిపోయాను.
హ్మ్.
నేను ఎవ్వరికీ కాల్స్ చేయలేదు. ఎవరిని రికమెండేషన్ అడగలేదు.
హ్మ్.
వాళ్ళంతట వాళ్ళు కాల్ చేసి ఈషా పాపతో మాట్లాడారు.
హ్మ్.
ఆహ్, అంటే నేను ఇష్యూలో ఉన్నప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా ఈషా, నా క్లోజ్ సర్కిల్ ఎవరున్నారు, మా హీరోలు ఎవరున్నారు, మా వాళ్ళందరూ ఈషాకి సపోర్ట్‌గా నుంచుని ఈషాని అట్లా ముందు పెట్టి నడిపించారు. మా ఆయనకి భయం. మీడియా ముందుకు రారు, జ మిగతా విషయాల్లో ఉండరు.
హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళాలంటే కూడా భయం తనకి. ఆహ్, ఆహ్, తను ఒక టైప్.
అవును. హ్మ్.
సో, నా నా కూతురు, తమ్ముడు ముందుండి ఇవన్నీ నడిపించారు.
హ్మ్.
వాళ్ళు ముందున్నారు. వీళ్ళందరూ వెనకాలున్నారు. న ఐదుగురు లాయర్‌లొచ్చారు నాన్న.
మీకు సపోర్ట్‌గా.
ఇక్కడి నుంచి ఇద్దరొచ్చారు. అక్కడ ముగ్గురొచ్చారు లాయర్‌లు.
హ్మ్.
తర్వాత ఒక లాయర్‌ని నేను అరెస్ట్ అయిన తర్వాత అప్పటికప్పుడు ఒక లాయర్‌ని అక్కడ కర్ణాటక లాయర్‌ని అప్పటికప్పుడు మాట్లాడారు.
హ్మ్.
సో, నేనొక్కదాన్నే వెళ్ళాను కదా!
మీరొక్కరే పోరా పోరాడారా? ఇప్పుడు మీకెవరైనా ఉన్నారా?
నేనొక్కదాన్నే వెళ్ళాను.
<clears throat> అంటే మీకెవరు సపోర్ట్ చేయలేదా ఈ విషయంలో?
నాకు తెలీదసలు. అదే లాయర్‌లు ఐదుగురొచ్చారు అంటే వాళ్ళు సపోర్ట్‌గా వచ్చినట్టే గదా నాకు.
అంతే. అవును. ఆ! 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 అవును.
అక్కడ నా బెడ్ రిలేషన్ వాళ్ళే ఉండాలి.
అంటే హేమ గారు హేమ గారు అనంగానే చాలా పెద్ద సర్కిలు. పెద్ద పెద్ద పొలిటికల్ గాని, లేకపోతే అంత మంచి పెద్ద బ్యాక్‌గ్రౌండ్ ఉంది కదా!
యాహ్! అవును.
లైక్ అ అందులో ఆ పెద్ద పెద్ద బ్యాక్‌గ్రౌండ్‌లోనే ఒక ఫోన్ కొడితే ఆహ్, ఐదు నిమిషాల్లో జరిగిపోయే పని అని ఉన్నారు.
కరెక్ట్. అవును.
కానీ ఎందుకింత పద్దెనిమిది నెలలు డ్రాగ్ <tsk> అంటే ఇన్ని నెలలు నడవడానికి?
కాదు. నెలలంటే ఒకసారి కోర్ట్‌లో కేసెళ్ళిపోయిన తర్వాత నువ్వు డ్రింక్ అండ్ డ్రైవ్ దొరికావనుకో, అది కూడా ఇన్ని రోజులు లాగుతది. అది కోర్ట్‌లో చాలా కేసులు పెండింగ్ ఉంటే గనక మన కేసులు అంత తొందరగా కొట్టేయరు.
హ్మ్.
లేకపోతే అంత తొందరగా శిక్ష పడదు.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
రెండు. ఇప్పుడు నువ్వు అడిగిన దానికేంటంటే నేను తప్పు చేసుండుంటే డెఫినిట్‌గా అడిగేదాన్ని.
హ్మ్. హ్మ్.
సార్ నేను తప్పు చేసేసాను. నేను ఇది అయిపోయింది. నా తప్పయిపోయింది. ఎట్లా అయినా పర్లేదు మీరు బతికించండని నేను పోనీ కాళ్ళు పట్టుకుంటాను, లేదా కడుపు పట్టుకుంటా మా హీరోలనో ఎవరినో ఒకళ్ళని కడుపు పట్టుకుని అడుగుతాను.
హ్మ్. హ్మ్.
నేను చేయనప్పుడు నేనెందుకు భయపడాలి? నేనెందుకు రికమెండేషన్ తీసుకోవాలి? నేను ఒక్కదాన్నే వెళ్ళాను ఎంక్వైరీకి.
అవునవును.
నేను ఒక్కదాన్నే ఎళ్ళా.
<clears throat>
నేను నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చెళ్ళా. సార్ నేను ఈ టైంకొస్తాను.
హ్మ్.
Can I come sir?
<clears throat> హ్మ్.
నా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. కోర్ట్‌కి మొత్తం ఇచ్చాను.
<clears throat> హ్మ్.
ఇదిగోండి సార్ వాళ్ళు ఫస్ట్ నోటీస్‌కి నేను రిప్లై ఇచ్చాను. సెకండ్ నోటీస్‌కి రిప్లై ఇచ్చాను. థర్డ్ నోటీస్‌కి నేనెళ్లి ఆయన ముందున్నాను అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వొకటి ఆలోచించు, నేనేమైనా దేశద్రోహం చేసేసానా? నన్ను అర్ధరాత్రి పట్టుకెళ్ళి జడ్జి ముందు నుంచోబెట్టి సినిమా రేంజ్‌లో నన్ను తీసుకెళ్ళి జైల్‌లో వేయడానికి?
లేదు. ఆ! ఆ!
అంత తప్పేం చేశాను? నేను ఆ పోలీసోళ్ళని కూడా అదే అడిగాను. నేను అంత తప్పేం చేశాను? ఇంత పరిగెత్తుకుని తీసుకొనెళ్ళి అంత పరుగు బ ఆహ్, తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాల్సిన అవసరం ఏంటని అడిగా.
హ్మ్.
మేడం మీడియా వాళ్ళు మమ్మల్ని ఇలా అడుగుతున్నారు మేడం, టెన్ లాక్స్ తీసుకొని మీరు ఆవిడని అరెస్ట్ చేయడం మానేసారా అని. టెన్ లాక్స్ వాళ్ళు డబ్బులు కూడా మెన్షన్ చేస్తున్నారు
అంత ఫోర్స్ చేశారు పోలీసులకి.
పోలీసులకి వీళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళకి ఎలా ఉంటది?
హ్మ్.
మేమేం తీసుకోలేదు, ఆవిడెవరో కూడా మాకు తెలీదు, వీళ్ళేంటి ఇలా అడుగుతున్నారు, రేపు పొద్దున మా ఉద్యోగాలు పోతాయేమని వాళ్ళకి ఉంటుంది కదా!
అవునవును.
చెప్పాను కదా!
అవును.
మీడియా వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వంద కేసులు గెలిచిన ఒక న్యాయవాదికి ఒక కేసు ఓడిపోవటానికి కారణం మీడియా.
హ్మ్.
మీడియా ఇన్వాల్వ్‌మెంట్ వల్ల జడ్జిమెంట్ మారింది అని అన్నారు.
ఓకే.
దానివల్ల మనకి బెయిల్ శాంక్షన్ చేశారు వాళ్ళు ఆలోచించిన తర్వాత.
<clears throat> హ్మ్. <clears throat> ఓకే. ఆహ్, ఇదే కా ఇప్పుడు అంత ఏం లేదు. నిర్దోషి. ఆహ్, తను ఏంది అలాంటివేం తీసుకోలేదు అని చెప్పి వార్త రాగానే మీ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మగారు విన్నారా వార్త?
ఆ! విన్నారు. మూడో తారీఖున వచ్చిందిగా, నవంబర్ థర్డ్‌కి వచ్చేసింది.
అవును. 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 అవును.
నవంబర్ ట్వెల్త్ నేను నా బర్త్‌డే గట్టిగా చేసుకున్నా. పోయిన సంవత్సరం బర్త్‌డేనే చేసుకోలేదు నేను.
అయ్యో!
ఆ!
<clears throat> ఇలాంటి ఈ సిట్యుయేషన్స్ వల్ల.
So, అందుకని ఆ! ఈ సిట్యుయేషన్స్ వల్ల మళ్ళీ నేను బర్త్‌డే పార్టీ పెట్టి, మళ్ళీ దాన్ని ఇంకొక బూతు చేస్తారు ఎందుకు అని చెప్పి.
హ్మ్. మన మనమే పిలుచుకొని మనమే తిట్టించుకోవడం.
ఆ! తిట్టించుకో ఆహ్, అందుకని నేను అసలు పోయినసారి బర్త్‌డే చేసుకోకపోతే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అందరూ కలిపి అట్‌లీస్ట్ కేక్ అన్నా కట్ చేయవే ఏంటి అది ఇది అని అలా చేశారు. పోయిన ఇయర్ చేసుకోలే.
హ్మ్.
ఈ ఇయర్ తి థర్డ్‌కే వచ్చేసింది.
ఆ! ఆ! హ్మ్.
సో, పేపర్స్ రావడానికి టైం పట్టింది. కోర్టు జడ్జ్‌మెంట్ కాపీస్ నా చేతికి వచ్చే వరకు చెప్పొద్దన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను చెప్పలేకపోయాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా ట్వెల్త్ నా బర్త్‌డే కూడా చేసుకున్నాను.
హ్మ్.
బానే ఉంది, పర్వాలేదు అమ్మ, ఇంకొక ఆహ్, పేపర్స్ రాగానే మీడియాకెళ్తానమ్మా, అన్నీ మంచిగా అయిపోతాయి.
<clears throat> హ్మ్.
ఆహ్, నువ్వసలు బాధపడకు, నా గురించి ఆలోచించకు అది ఇది అని చెప్పా. ఒక స్టేజ్‌లో నేను డిప్రెషన్‌కెళ్ళిపోయి నేనే చచ్చిపోదాం అనుకున్న ఒక స్టేజ్‌లో మా అమ్మ నన్ను బతికిచ్చింది.
హ్మ్.
నీకేదన్నా అయిందంటే నేను ఒకదాన్నున్నాను.
హ్మ్. హ్మ్.
నేనేమైపోతానో నీకు అర్థం కావట్లేదు. పిల్లుందిక్కడ.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎదవేషాలు ఏది ఎయ్యొద్దు. మైండ్‌లోంచి ఇవన్నీ పెట్టుకోకు అని చెప్పి మా అమ్మ ఒక ఆవిడ భాషలో బాగా తిట్టి వీళ్ళందరినీని చెప్పింది.
హ్మ్. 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 <clears throat> హ్మ్. హ్మ్.
ప్రామిస్ చేయించుకుంది. నువ్వు అస్సలు ఇంకొక సెకండ్ థాట్ అసలు తీసుకోవద్దు అని. ఒక సెకండ్ థాట్ తీసుకున్నాడప్పుడు అనిపిచ్చింది.
ప పాప హస్బెండు వీళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు హస్బెండ్ పర్వాలేదు.
హ్మ్.
పాపకి ఇంకా మ్యారేజ్ కాలేదు కదా నాన్న.
అదే. అదే. అదే.
ఇప్పుడేగా స్టడీస్ కంప్లీట్ చేసుకొచ్చింది.
అవును.
అమ్మేమో ఆల్రెడీ డయాలిసిస్ స్టేజ్‌లో ఉంది.
అవును. హ్మ్.
ఆవిడ ఇబ్బంది పడుతుంది. ఆవిడ రేపు ఆ టెన్షన్‌లోనే ఉన్నారు.
హ్మ్.
సో, దీనివల్ల మనకి అనింది.
ఇప్పుడు పాప ఇప్పుడు ఫ్యామిలీ అంతా హ్యాపీ?
ఆ! హ్యాపీ. ఆహ్, నా కూతురు నా మా ఇంట్లో నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నేనేంటో అని.
హ్మ్.
ఆ!
కానీ అదే బయట
<laughs> అంటే నేను ఎన్ని పార్టీలకి నేను ఎన్ని పార్టీలకెళ్తాను గదా! నా కారు నేనే డ్రైవ్ చేసుకొని మా ఇంటికొస్తానబ్బా! ఎన్ని పార్టీలకెళ్ళినా.
హ్మ్. హ్మ్. నేను టూ లేదు నేనే చూసా.
నేను డ్రైవర్‌ని పెట్టుకోను.
ఒక టూ టైమ్స్ చూసాను.
మీరు కూడా చూసారు గదా!
టూ టైమ్స్.
సుమన్ కూడా మన సుమన్ టీవీ ఇంటర్వ్యూ జరిగినప్పుడు రోషన్ కూడా అన్నాడు.
రోషన్. హ్మ్. హ్మ్.
"అక్క ఎన్ని పార్టీలు మనిద్దరం కలిసి చేయలేదక్కా" అనేసి.
హుహు. హ్మ్.
శివాజీ రాజా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు.
హ్మ్.
అది మందు తాగదు. అది దా దాన్ని చూస్తే అలా అనుకుంటారు. అది తాగదు అది ఇది అని మాట్లాడతారు.
హ్మ్.
నాకు రెడ్ బుల్ ఒక షాట్ ఏసి రెడ్ బుల్ ఏసారంటే ప్రపంచాన్ని ఊపేస్తుంటాననమాట. ఏయ్! ఎవడ్రా ఆడు అది ఇది అని. అది నాకు బై బర్త్ భగవంతుడు ఎనర్జీ ఇచ్చాడు. అది నేను షూటింగ్‌లో కూడా ఇలాగే ఉంటాను నేను. నాకు అలవాటు.
ఆ! హ్మ్.
నేనే కార్ డ్రైవ్ చేసుకొని వస్తాను. అలాంటిది డ్రగ్సా?
హ్మ్.
అందుకని ఎవ్వరు పట్టించుకోలేదు. నా ఫ్రెండ్ సర్కిల్ గానీ, జనాలు గాని ఎవ్వరు పట్టించుకోలేదు. ఇంకా జనాల గురించి మాట్లాడితే నేనెళ్ళిన టెంపుల్స్ గానీ, నేనెళ్ళిన ప్లేసుల్లో గానీ పెద్దవాళ్ళుంటారు. అంటే పెళ్ళిళ్ళు, engagements ఇలాంటి వాటికెళ్తాం గదా!
<clears throat> హ్మ్.
అక్కడ అందరూ ఆడవాళ్ళొచ్చేసి నా చేతులు ఇట్లా పట్టేసుకొని, కొంతమంది ఇలా బుగ్గలు గిల్లేసి, "నువ్వు ఫైటర్.
హ్మ్.
నువ్వు ఫైట్ చెయి. మేమందరం నీ వెనకాలున్నాము.
హ్మ్.
నువ్వు తప్పు చేయవని మాకు తెలుసు.
హ్మ్.
నువ్వు అస్సలు వెనక్కి తిరగొద్దు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి మీడియా వాళ్ళకు నువ్వు లక్షల మందొచ్చినా సరే నువ్వు అసలు అలాగే నిలబడు.
హ్మ్.
నీ వెనకాల మేమున్నాం. మేము కనపడకపోవచ్చు. మా బ్లెస్సింగ్స్ నీతో ఉంటాయని చెప్పి.
హ్మ్.
తర్వాత హోమాలు అవన్నీ చేస్తారు కదా గుళ్ళో. అక్కడ తుడవడానికి పెద్ద ముత్తైదులు వీళ్ళందరినీ పెట్టుకుంటారు కదా!
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. అవును.
వాలంటీర్‌లుగా వచ్చి చేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అలాగే తిరుపతిలో కూడా వాలంటీర్స్ వస్తూ ఉంటారు.
అవును. అవును.
బ్లూ కలర్ డ్రెస్ ఏసుకొని ఆరెంజ్ కలర్‌యి కట్టుకుంటారు.
అవును. అవును.
అక్కడ తిరుపతి వెళ్తే వాళ్ళందరూ అమ్మ గుడిలో ఉన్నంత సేపు నేను మేము నీ గురించినే అంటున్నాము.
హ్మ్.
అన్యాయంగా నిన్ను బలి తీసుకున్నారమ్మా. నువ్వు అస్సలు భయపడకు మేమందరం ఉన్నామని.
హ్మ్.
పెళ్ళిళ్ళకెళ్తే ఇక్కడ, గుడికెళ్తే అలాగా పెద్దాళ్ళనమాట. వయసులో పెద్దాళ్ళు నాకంటే, నాకంటే చిన్నోళ్ళు అందరూని.
హ్మ్.
సో, ఇంతమంది నమ్మలేదు.
<clears throat>
అంటే ఇంత పెద్ద న్యూస్ ఏసినప్పుడు నన్ను తీసి పక్కకు పెట్టేయాలి.
హ్మ్.
నా బిజినెస్‌లు పాడైపోయి ఉండాలి. నేను ఈవెంట్స్ చేసుకుంటాను.
హ్మ్.
ఈవెంట్స్ పాడైపోయి ఉండాలి.
హ్మ్.
ఆ! నా కూతురు క్యారియర్ పాడైపోయి ఉండాలి.
అవును.
కెరియర్ పాడైపోయి ఉండాలి.
అవును.
ఆ! నా హస్బెండ్‌ని పక్కన పెట్టేసి ఉండాలి. నన్ను పక్కన పెట్టి ఉండాలి. కానీ ఎవ్వరు పెట్టలేదు తెలుసా? అందరూ ఫోన్‌లు చేశారు. అందరూ మాట్లాడారు. అమ్మ ఈషా పాప నీకేం కావాలి నాన్న? నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావు. లాయర్స్ కావాలా? ఏమన్నా మనీ కావాలా?
హ్మ్.
అక్కడ కార్లు కావాలా? నీకు రూమ్స్ కావాలా? ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? ఐదు వందలు ఆరు వందలు కాల్ పాపకొచ్చినియి.